పేరేంటి, మీది ఏ ఊరు చెప్పండి ఒకసారి.
నమస్కారం అండి. నా పేరు మల్లు ధనంజయ కుమార్ అండి. మాది బుర్రిలంక, నర్సరీ రైతునండి నేను. ఇక్కడ
కడియంలో ఏంటి సమస్యలు ఏంటి, మీరు ఎందుకు పార్టీ మార్పు కోరుకుంటున్నారు ఏంటి చెప్పండి.
కడియంలో రైతులకు చాలా సమస్యలు ఉన్నాయండి. మొట్టమొదటిగా ఏంటంటే ఇక్కడ మట్టి గురించి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయండి. కడియం నర్సరీ రైతులు అంటేనే ప్రపంచవ్యాప్తంగా చాలా గుర్తింపు ఉంది అని అనుకునే టైంలోనే ఇప్పుడు మట్టి గురించి కానీ మాకు ఒక చిన్న విషయం కూడా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాలు ఏమీ చేయలేదండి. ఇప్పుడు మాకు ఈ వచ్చి ప్రభుత్వం అన్నా చాలా బాగా చేయాలన్న మాకు కొన్ని కోరికలు ఉన్నాయండి. అందులో మొదటి కోరిక ఏంటంటే మొట్టమొదటిగా కడియం నర్సరీలు అంటే మొక్కలకి పెట్టింది పేరు. ఈ మొక్కలు తయారు చేయాలంటే ముందు కావాల్సింది మట్టి అండి. ఈ మట్టి మాకు ఏమవుతుందంటే మేము ఇతర మా చుట్టుపక్కల గ్రామాల నుంచి మేము తెచ్చుకోవాలంటే మట్టి గురించి చాలా ఇబ్బంది అవుతుందండి మాకు. మట్టి మైనింగ్ వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ మట్టి చుట్టుపక్కల కేశవరం కానివ్వండి, ఇక్కడ పంగిడి కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మాకు కొండల మట్టి అండి, భూముల్లో మట్టి కాదండి, కొండల మట్టి తెచ్చుకుంటామండి.
మట్టి ఎక్కడి నుంచి తెస్తున్నారు మీరు? అంటే భూముల్లో మట్టా లేకపోతే కొండల మట్టా?
అవి ఎర్రమట్టి కొండలు ఉంటాయండి చుట్టుపక్కల కేశవరం కానీ ఇట్లా చుట్టుపక్కల ఈ ప్రాంతాల్లో తెచ్చిన మట్టికి మీద మైనింగ్ వాళ్ళు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మట్టి లేకపోతే మొక్కలు ఎలా తయారవుతాయి అన్నది మరి వాళ్ళకి వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం మేము. రెండు, ఆ మట్టి మీద ఆంక్షలు లేకుండా మట్టి ఒకవేళ మైనింగ్ పర్మిషన్ తీసుకున్నా కూడా కూడా ఇబ్బంది ఇబ్బంది చేయకుండా మాకు మట్టి ఒకటి చేయాలండి. లేదా సైంటిస్టులు కానీ ఐసీఆర్ నుంచి కానీ ఏమైనా డిఎఫ్ఆర్ సైంటిస్టులు వాళ్ళని అందరూ కూడా ఒకసారి ఇక్కడ పంపించి కడియం నర్సరీకి పంపించి ఇక్కడ ఆల్రెడీ మాకు వేమగిరిలో ఐసీఆర్ డిఎఫ్ఆర్ స్టేషన్ ఉందండి. మట్టి మీద మట్టి కాకుండా వేరే ప్రత్యామ్నాయంగా మాకు మీడియా మీద ఏమన్నా శాస్త్రజ్ఞులు ఏమన్నా కొంచెం ఏమన్నా శాస్త్రవేత్తలు ఏమన్నా మాకు వేరే దారి చూపిస్తే దానికి కూడా మేము వెళ్ళడానికి మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. రెండో పాయింట్ ఏంటంటే ముఖ్యంగా మేము ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పోటీ పడాలంటే ఇతర దేశాల నుంచి కూడా మొక్కలు దిగుమతి చేసుకుంటున్నామండి. కానీ దిగుమతి చేసుకున్నప్పుడు మాకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ప్లాంట్ క్వారంటైన్ సెంటర్ అని ఒక సెంటర్ ఉండాలండి. ఆ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ పర్మిషన్ ఇస్తేనే మనకు మిగిలిన వస్తాయి.
ఆ క్వారంటైన్ సెంటర్ ఇండియాలో ఉందా లేదా?
ఇండియాలో ఉందండి, మనకు దూరంగా ఎక్కడో చెన్నైలో కానీ ఎక్కడో హైదరాబాద్లో ఉందండి. మొక్కలకు సంబంధించిన ఏరియా అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా కడియం అంటేనే హార్టికల్చర్ హబ్ అంటున్నారు. కానీ వీటికి దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉందండి. కానీ మాకు కడియంలో ఏర్పాటు చేస్తే దాన్ని ఇంకా ప్రపంచవ్యాప్తంగా పోటీ పడడానికి ప్రపంచంలో అన్ని మొక్కలు కూడా కడియంలో దొరుకుతాయనే విధంగా చేయడానికి మా రైతులకు ఏమైనా ఇబ్బంది లేదండి.
ఇప్పుడు ఈ క్వారంటైన్ అనేది ఎక్కడ పెడితే కారణం ఏంటి? ఇక్కడ మీద ఎక్కువ ల్యాండ్ ఉంది అక్కడ మీరు చెన్నైలో దాన్ని.
లేదండి, అసలు ఇక్కడ మీద తక్కువ ల్యాండ్ ఉందండి. కానీ వాళ్ళకున్న ప్రభుత్వాల్లో గొప్పతనం అనుకోలో ఇక్కడ మరి ఇక్కడ వాళ్ళు చే చేయలేదనుకోలో అక్కడికి వెళ్ళిపోయిందండి. హైదరాబాద్లో ఉందండి మనకి పూర్వం. ఇప్పుడు హైదరాబాద్లో జాగా ఎంత ఉంటుందంటే ఇంచుమించు ఒక రెండు ఎకరాలు ఉంటుందండి. హైదరాబాద్లో జాగా ఒక ఎకరం ఉంటే మనకి ఇక్కడ ఐదు ఎకరాలు ఇవ్వచ్చండి, అంత గవర్నమెంట్ స్థలం ప్రభుత్వ స్థలం ఉంది. కానీ అక్కడ ఎందుకు పెట్టారంటే అప్పుడు హైదరాబాద్ డెవలప్ చేశారు, అక్కడ పెట్టారు. ఇప్పుడు మొక్కలు హైదరాబాద్లో తయారు చేసే పరిస్థితి ఉండదు, కడియం నుంచి హైదరాబాద్ పట్టుకెళ్ళాలి. కానీ హైదరాబాద్లో క్యాపిటల్ కూడా అక్కడ పెట్టారు. కాబట్టి ఇప్పుడు ఎక్కడ మొక్కలు ఉన్నాయో అక్కడ పేరెంట్
తెలంగాణ విడిపోకముందు పెట్టారా?
తెలంగాణ విడిపోకముందే ఉందండి. ఆంధ్ర తెలంగాణ కలిపినప్పుడు హైదరాబాద్లో ఉందండి.
ఉమ్.
ఇప్పుడు మనకు ఆంధ్ర విడిపోయినప్పుడు ఒకవేళ మనకు క్వారంటైన్ సెంటర్ కావాలంటే మళ్ళీ అమరావతిలోనూ కానీ లేకపోతే ఎక్కడో వైజాగ్లో కాకుండా కడియం నర్సరీల దగ్గరలో పెడితే అన్ని రకాల ఉపయోగాలు రైతులకు జరుగుతాయండి. అది మా అది మా ఇంపార్టెంట్ అభిప్రాయం.
దీని మీద ఎంతమంది బతుకుతున్నారండి?
దాదాపుగా ఒక కడియం నర్సరీల మీద ఇంచుమించు ఒక మూడు నుంచి నాలుగు మండలాల వ్యక్తులు బతుకుతారండి. అది సంఖ్యపరంగా చెప్పాలంటే యాభై వేల నుంచి పైన ఉంటుంది కానీ తక్కువైతే ఉండదండి. రెండోది పూల వ్యవసాయం ఒకటి ఉంటుందండి ఇక్కడ, నర్సరీ వ్యవసాయం ఒకటి ఉంటుందండి. ఇంచుమించు పూల వ్యవసాయం మాది జాతీయ పూల వ్యవసాయం అండి. ఇక్కడ ఇక్కడ మార్కెట్ ఉంది, పూల మార్కెట్ కడియపులంకలో, అది జాతీయంగా అండి. అంటే ఇంచుమించు చుట్టుపక్కల చెన్నై నుంచి పూలు తెచ్చుకుంటారు, ఇక్కడ నుంచి మళ్ళీ వేరే చోట పంపుతారు. అలా ఇంచుమించు ఆ పువ్వుల రంగంలో ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు వేల మంది బతుకుతారండి ప్రత్యక్షంగా ప్రతిరోజు కూడా. దాని మీద మాకు ఎంత ఇబ్బందులు ఉన్నాయంటే ఒక్కొక్కసారి మార్కెట్ లేక, లేకపోతే మన ఇంచుమించు ఏంటంటే శుభకార్యాలు లేక కొన్ని కొన్ని పూలు పాడైపోయి రైతులు గిట్టుబాటు లేక పక్కన ఉన్న గోదావరిలో కానీ కాలువలో కానీ పాడేసి వెళ్ళిపోతున్నారండి. మా మా విన్నపం ఏంటంటే వచ్చి బీజేపీ గవర్నమెంట్ వచ్చి ఫామ్ అయ్యి పురంధరేశ్వరి గారు ఎంపీ అయితే మొట్టమొదటిగా మాకు ఏం చేయాలంటే ఇక్కడ ఎంతోమంది రైతులు బతుకుతున్నారు. అలాగే ఆడవాళ్ళందరినీ కూడా ఈ పూల మార్కెట్లు వేస్ట్గా పాడేసిన పువ్వులన్నీ కూడా ఈవేళ కలకత్తా కానీ లేకపోతే మీకు చెన్నై కానీ తమిళనాడులో కానీ ఈ పువ్వులు పాడైపోయిన పువ్వులు అంటే వేస్ట్ అయిపోయిన పువ్వులు వాళ్ళు ఒక ఎండు పూల మార్కెట్ ఒకటి తయారు చేసుకున్నారండి. వాళ్ళు ఎండు పూల మార్కెట్కి విపరీతమైన డిమాండ్ ఉందండి. దానివల్ల అగరబత్తులు తయారు చేసుకుంటున్నారు, లేకపోతే ఇతరత్ర ఏవో చేస్తున్నారు. ఇక్కడ కూడా కడియపులంకలో ఉన్న మహిళలకి దాని మీద ఒక తర్ఫీదు ఇచ్చి ఆ మార్కెట్లో వీళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తే అద్భుతంగా పనిచేద్దాం. ఇంచుమించు ఒక్కొక్క రోజుని ఐదు ఐదు టన్నుల నుంచి ఆరు టన్నుల పువ్వులు వేస్ట్గా పాడేసి రోడ్డు పక్కన పాడేసి వెళ్ళిపోతారు రైతులు, గిట్టుబాటు ధర లేక కొయ్యి లేక వదిలేస్తారు. అలా కాకుండా రైతుకి మేలు చేసినట్టు ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ డ్వాక్రా మహిళలు అంటున్నారు, అలాగా ఇతర రంగాలు ఏ రంగాల్లో ఉన్నా సరే మహిళలను భాగస్వామ్యం చేస్తే అది కూడా ఒక పరిశ్రమగా తయారయ్యి. ఎందుకంటే కొబ్బరి పరిశ్రమ ఉందండి, కొబ్బరి పరిశ్రమ ఇవాళ పీచు వల్ల కొబ్బరి పీచు, కొబ్బరి పొట్టు అన్నీ తయారవుతున్నాయి. దానివల్ల కొబ్బరి పరిశ్రమ వల్ల కొన్ని రంగాలు బతుకుతున్నాయి. అలాగే ఇక్కడ ఈ రంగంలో వేస్ట్గా పాడేసి పువ్వులతో కూడా ఒక రంగం సృష్టించవచ్చు కొత్తగా అని మాకు అభిప్రాయం ఉందండి. దాని మీద ఈ మనకు ఒకవేళ అదృష్టం కలిసి వచ్చి అందరం కలిసి రైతులందరం కూడా ఈసారి బీజేపీకి చేయాలి. మన పురంధరేశ్వరి గారు
ఇసుక అంటున్నారు, ఏంటండి మీకు సమస్య? ఇసుక అంటున్నారు ఏంటి?
ఇక్కడ అసలు ముందు మనుగడ ఏంటంటే కడియం ఇంత ప్రా ప్రాధాన్యం చెందడానికి మొట్టమొదటిగా మానవ వనరులు అండి, అన్నీ అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా గోదావరి నది నదీ పరివాహక ప్రాంతం డెల్టా కాబట్టి అద్భుతంగా ఉంది. మాకు అదే శాపంగా అయిందండి ఈరోజు. ఎందుకంటే గత ప్రభుత్వం ఎంతవరకు తవ్వకూడదో అంతకు మించి తవ్వేసిందండి. ఇవాళ మీరు బుర్రిలంక బుర్రిలంక ఇసుక ర్యాంపులోకి వెళ్తే దా దాదాపు రెండు వందల అడుగుల ఇసుక మేటలు మీకు కనబడతాయండి వేసేసి. అంత లోతుగా ఇంచుమించు గవర్నమెంట్ మూడు మీటర్ల లోతులు తీయమని పర్మిషన్ ఇస్తే ఇలా ముప్పై మీటర్లు తీస్తున్నారండి.
కాబట్టి అవి ఆ ముప్పై మీటర్లు ఎందుకు తీస్తున్నారంటే దానివల్ల మాకు భూగర్భ జలాలు ఇదివరకు నా చిన్నప్పుడైతే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగులు లోతుకి మోటార్ వేసుకుంటే నీరు పడేదండి. ఇప్పుడు ఈవేళ వంద నుంచి నూట నూట ఇరవై అడుగులు లోతుకి వెళ్ళినా సరే నీరు సరైన నీరు రావట్లేదండి. దాని అంతటా కారణం కూడా ఏంటంటే అక్రమంగా మైనింగ్ అండి. మా చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా బాధపడుతున్నా సరే గత ప్రభుత్వం ఏమి పట్టించుకోలేదు. పైగా రైతులు ఎవరన్నా కూడా వెళ్ళి ధర్నా చేస్తే వాళ్ళనే అరెస్ట్ చేసి తీరికి దిగొచ్చింది. దీని మీద పురంధేశ్వరి గారు కూడా ఒకసారి మేము రిప్రజెంట్ ఆవిడ ఆవిడ వచ్చింది.
గత ఎంపీకి ఏం చెప్పలేదు భర్తకి?
భరత్ గారికి ఎన్నిసార్లు చెప్పినా అసలు ఏమంటున్నారంటే అండి, ఇది గవర్నమెంట్దండి, గవర్నమెంట్ ర్యాంప్ మనం ఏం చేయడానికి లేదంటున్నారు. గవర్నమెంటే రైతుల్ని పాడు చేసేస్తుంటే ఇంకా మరి ఇంక ఇంకెవరికి చెప్పాలండి? ఆల్రెడీ పురంధేశ్వరి గారు ఒకసారి వచ్చారండి. ఆవిడ బీజేపీ ప్రెసిడెంట్గా, స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆవిడ తీసుకొచ్చాం, రిప్రజెంటేటివ్ ఇచ్చాం. ఆవిడ చూసి ఇదంతా కూడా అన్యాయం చెప్పేసి ఆవిడ చెప్పేది. ఇవాళ కూడా స్టిల్ ఇప్పుడు ఈ మాట్లాడుతున్న టైంలో కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆంధ్రాలో మైనింగ్ చేయడానికి వీల్లేదని. కానీ ఇవాళ కూడా మీకు స్టిల్ చూసుకుని వెళ్తే మొత్తం అంతా కూడా అక్రమ మైనింగేనండి. అసలు యంత్రాలు పెట్టి తవ్వకూడదంటే భారీ యంత్రాలు పది యంత్రాలు ఉంటాయి, వచ్చి మీడియా చూడొచ్చు. కానీ అక్కడికి వెళ్ళే అధికారం కూడా ఎవరికి లేదు, అంత గవర్నమెంట్ ర్యాంప్ అని చెప్పేసి ఒక నాలుగైదు వ్యక్తులు అక్కడ లోపలికి మీడియాను కూడా అనుమతించకుండా మైనింగ్ చేసే విధానం మా ఊర్లో ఉందండి ఇవాళ. దాని మీద ఈ కొత్తగా ఏమన్నా ఎంపీ గారు మళ్ళీ లెగ్గి మాకు పార్లమెంట్లో ఇది ఈ విషయాన్ని ఎత్తి రైతులకి ఉపయోగపడే విధంగా మైనింగ్ చేయండి, ఇసుక పట్టుకెళ్ళొద్దని మేము చెప్పం, కానీ గవర్నమెంట్ చెప్పిన ప్రకారం మైనింగ్ వాళ్ళు చెప్పిన ప్రకారం కాకుండా విపరీతంగా మట్టి దోచేస్తున్నారండి. దీన్ని మనం చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ ఈ సమస్యలు తీరాలంటే ఇంకేమన్నా మహిళా సమస్యలు ఏమన్నా ఇంకేంటి మీ వర్తమాన వ్యాపార రైతాంగానికి సమస్యలు?
ఇక్కడ కరెంట్ ఒకటి ఇబ్బంది ఉందండి మాకు. తొమ్మిది గంటలు ఉచిత కరెంట్ ఇస్తానంటున్నారండి, కానీ ఏడు గంటలు ప్రజెంట్ అయితే ఏడు గంటలు ఇస్తున్నారండి. రైతులకి ఎప్పుడు కూడా పగటిపూట కరెంట్ ఇవ్వడానికి గవర్నమెంట్ చూడాలి. అది కూడా తొమ్మిది గంటలు పూర్తిగా ఇస్తే మాకు ఉపకారం అండి. ఎందుకంటే నైట్ వెళ్ళి అక్కడ కొ నీళ్ళు కొట్టుకోవాలంటే చాలా ఇబ్బందులు వస్తాయి. ఈ ఇలాంటి ఎండాకాలంలో అయితే నైట్ వెళ్ళడం ఇబ్బంది. నైట్ ఒకవేళ కరెంట్ నైట్ ఇచ్చిన అనుకోండి, ఏ రైతన్నా ఇబ్బంది పడితే మళ్ళీ షాక్ కొట్టినా చేసినా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పగటిపూట మాకు ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది గంటల కరెంట్ ఇచ్చేలాగా గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే ఆవిడ మాకు ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు సైన్స్ సైన్స్ సెంటర్ ఇక్కడ లేదా? మొక్కల మీద సైన్స్ సెంటర్.
ఉందండి. ఐసీఆర్ కొత్తగా పెట్టారండి. అది కూడా చాలా మనకి ఇక్కడికి రాకుండా వెళ్ళిపోవడానికి చాలా ప్రయత్నాలు జరిగినాయి. కానీ అప్పట్లో ఉన్న కొంతమంది పెద్దలు వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే, సోమిరాజు గారు horticulture department, national horticulture department బోర్డుకి మొత్తం అందరికీ రాధామోహన్ సింగ్ గారు అప్పుడు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఉండగా ఆయనకి రిప్రజెంట్ ఇచ్చి కడియంలో ఐసీఆర్ సెంటర్, డిఎఫ్ఆర్ సెంటర్ ఉండాలి అని చెప్పేసి ఆయన పట్టుబట్టి ఆయన చాలా పట్టుబట్టి, ఎందుకంటే ఆయన పట్టుబట్టారు, ఆయనే ఎందుకు చేశారని మేము ఎందుకు చెప్పగలుగుతామంటే ఆయన రిప్రజెంట్ ఇచ్చిన వ్యక్తుల్లో నేను కూడా ఉన్నానండి. ఆయన పట్టుకెళ్ళి రాధామోహన్ సింగ్ గారికి ఇవ్వడం, ఆయన ప తీసుకుని ఐసీఆర్ని డిఎఫ్ఆర్ డిఎఫ్ఆర్ స్టేషన్ వ్యాయామానికి తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం కూడా ఇక్కడ భూమి ఇచ్చింది, దానివల్ల ఇబ్బంది లేదు. కానీ సైంటిస్టులు కూడా ఇంకా ఎక్కువ మంది రిక్రూట్ చేసి రైతులకి పూల పూల వ్యవసాయానికి కానీ రైతుల వ్యవసాయ నర్సరీ వ్యవసాయానికి కానీ కూడా ఇంకా రైతుల్ని బాగా అభివృద్ధి పరచడంలో వాళ్ళు ఇంకా ఎక్కువ చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఏం కావాలండి అసలు ఇంకేం కావాలి మీకు రైతాంగానికి?
రైతాంగానికి నర్సరీ రైతులకి నేషనల్ హార్టికల్చర్ బోర్డు అని ఒకటి ఉందండి. నేషనల్ హార్టికల్చర్ బోర్డు నుంచి డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, పాలీ హౌసులు కానీ చాలా ఉంటాయండి. అవన్నీ కూడా ఇతర రాష్ట్రాలు అంటే మహారాష్ట్ర కానివ్వండి, తమిళనాడు కానీ, కలకత్తా, వెస్ట్ బెంగాల్ వీళ్ళందరూ ఉపయోగించుకుంటున్నారండి. మన ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంతకీ పెద్ద నర్సరీ హబ్ ఉన్న నర్సరీ కడియం నర్సరీ హబ్లకి చాలా తక్కువ మందికి అది అందుతుందండి. అలా కాకుండా నే నేషనల్ హార్టికల్చర్ బోర్డు నుంచి ప్రతి రైతుకు కూడా పాలీ హౌస్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ మీద కానీ, అంటే ఇక్కడ ఫ్లడ్ ఇరిగేషన్ ఎక్కువ చేస్తారండి. అలా కాదు, డ్రిప్ ఇరిగేషన్ చేయడానికి కూడా ఎక్కువ రైతులకి వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీ ఇచ్చి, అంటే గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తే రైతులకు అవగాహన వస్తుంది కాబట్టి అవగాహన అవగాహన చేసి డ్రిప్ ఇరిగేషన్లో మాకు పాలీ హౌస్లు ఇప్పిస్తే ఇంకా ప్రపంచంతో పోటీపడి ఇవాళ చైనాలో బాగా మొక్కలు తయారు చేస్తున్నారు, సింగపూర్లో తయారు చేస్తున్నారు కాకుండా కడియంలో ఇప్పుడు ఆల్రెడీ పెద్ద పేరు హార్టికల్చర్ హబ్ ఇన్. ఎందుకంటే రమారమి దగ్గర దగ్గరగా కడియం మండలంలో ఇంచుమించు ఉన్న ల్యాండ్ అంతా కూడా వేరే ఏమీ చేయరండి. ఇక్కడ మొత్తం అంతా కూడా నర్సరీలు, పూల వ్యవసాయం. కాబట్టి ఈ హార్టికల్చర్ హబ్ని తీర్చిదిద్దాలని వచ్చే కేంద్ర ప్రభుత్వం అంతా కూడా మా మీద దృష్టి పెట్టి రైతులకు ఉపకారం చేయాలని మేము కోరుకుంటున్నాం.
సార్ మొక్కలు మన ప్రసిద్ధి ఏంటి? ఇతర దేశాల మీద మన మొక్కలు ప్ర ఏమన్నా ప్రాముఖ్యత ఉందా?
మన దేశంలో ఉన్న మొక్కల కన్నా ఇతర దేశాల్లో ప్రాముఖ్యత ఏమీ లేదండి. మన దేశంలో ఎప్పటి నుంచో రామాయణ భారతం కాలం నుంచి కూడా మొక్కల మీద చాలా ప్రాచుర్యం ఉందండి. మన దేశంలో మొక్కల కన్నా ఇతర దేశాల మొక్కలు ఏమి గొప్ప ఏం కాదు. కాకపోతే ఏంటంటే మన దేశంలో హార్టికల్చర్ మీద తక్కువ, వ్యవసాయం మీద ఎక్కువ పెట్టుకోవడం వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి తప్ప.
మొక్కల గురించి ప్రాముఖ్యత చెప్పండి. ఇక్కడ ఏమే అంటే కొన్ని వృక్షాల వల్ల ఆరోగ్యం బాగుంటుందని కృష్ణుడు కూడా చేశారని ఏదో ఉంది, దాని గురించి చెప్పండి సార్.
యాక్చువల్గా మన దేశం వ్యవసాయం ఇవాళ కాదండి, పురాతన కాలం నుంచి, అంటే రాముడు కృష్ణుడు నుంచి కూడా ద్వాపరయుగం త్రేతాయుగం నుంచి కూడా మనకి ఉందని చెప్తారు. గౌతమ మహర్షి వ్యవసాయం చేశారని చెప్పేసి మనకి పురాణంలో చెప్తారు. అలా కృష్ణుడు వ్యవసాయం చేశారని చెప్పి కృష్ణ యజుర్వేదంలో కూడా ఉంది. ఇవాళ మెడిసినల్ ప్లాంట్ ప్రపంచం అంతా కూడా మెడిసినల్ ప్లాంట్ ఇచ్చింది మాత్రం మన భారతదేశం అండి. ఇవాళ మెడిసినల్ ప్లాంట్ అన్నీ కూడా ఇతర దేశాలు ఎక్కడ లేవు. మన ప్రాంతంలోనే మెడిసినల్ ప్లాంట్ తీసుకెళ్ళి వాళ్ళు డెవలప్ చేసుకుని ఇవాళ వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకునే పరిస్థితి వచ్చేసింది. అది ఎందుకంటే మనకి ప్రాముఖ్యత తెలియకపోవడం ఒకటి అయితే, ఎవరు కూడా దాన్ని అభివృద్ధి చేయకుండా ఏదో మన మన దొరికే మొక్కలను కూడా మనకి పిచ్చి మొక్కలు అనుకోవడం వల్ల కూడా కొంత ఇబ్బంది జరిగింది. అవన్నీ కూడా అసలు పురాతన నుంచి కూడా మనకి భారతదేశం అన్నది మొక్కలకు పెట్టింది పేరండి వ్యవసాయానికి. కానీ ఇవాళ ప్రపంచం అంతా కూడా వ్యవసాయ దేశం అంటే భారతదేశానికి ముందే చెప్తారు. ఇవాళ మనం విదేశీ మొక్కల మోజులో పడిపోతున్నాం అండి. కానీ ఒక మొక్క విదేశంలో పదివేల రూపాయలు తెచ్చి పెడితే అదే పదివేల రూపాయల మొక్కని ఇవాళ మనం ఒక సంవత్సరం తిరగకుండా వంద రూపాయలకి అమ్మగల శక్తి ఒక్క భారతదేశానికి ఉందండి. మీరు చైనా వెళ్ళండి, థాయిలాండ్ వెళ్ళండి, ఏ దేశం వెళ్ళినా సరే ఆ మొక్క పదివేల రూపాయలు చెప్తారు మన మన భారత కరెన్సీలో. అదే మొక్కని మా రైతులు ఏ ఏ ప్రభుత్వ అనుమతి కానీ ఏ వాళ్ళ సహకారం ఏమి లేదండి, అనుమతి పక్కన పెట్టిన సహకారం లేదు. మా రైతులు సొంతంగా వెళ్ళి వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇతర దేశం నుంచి మొక్క తెచ్చుకుని అలా తెచ్చిన మొక్కలు చాలా ఉన్నాయి. కానీ ఆ మొక్క అక్కడ అంత కాస్ట్లీ. కానీ ఇక్కడికి వచ్చేసరికి అదే మొక్కను వంద రూపాయలకు కూడా మా రైతులు అమ్ముతున్నారండి. మా
గ్రహ దోషాలు మొక్కలే ఉంటాయంటారు ఏంటి?
అసలు
అంటే గ్రహ దోషాలది కూడా ఉందని అన్నారు ఏంటి మొక్కలు?
మనకి ఇరవై ఏడు నక్షత్రాలు అండి. ఇరవై ఏడు నక్షత్రాలు కూడా ఏ నక్షత్రానికి ఆ నక్షత్రానికి ఒక మొక్క ఉందని చెప్పింది మన భారతీయ ఋషులండి. ఇతర దేశాలు ఏమి కూడా అసలు అన్నీ ఇక్కడ ఉంటాయండి.
అవి ఇక్కడ పండుతాయా?
ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన పన్నెండు రాశులకు సంబంధించిన మొక్కలన్నీ కూడా మన కడియంలో దొరుకుతాయి మీకు. కాకపోతే మీరు ఏ మొక్క అయినా సరే తీసుకోవచ్చు. ఆ మొక్కకి సైంటిఫిక్ నేమ్తో సహా చెప్పే రైతులు ఇవాళ ఇక్కడ ఉన్నారు. కాకపోతే కొంచెం ఇబ్బంది మాకు ఏంటంటే చాలామంది సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళిపోతున్నారండి. సాఫ్ట్వేర్ రంగం కన్నా పది మందికి ఉపయోగపడి ఈ రంగాన్ని కూడా కొంతమంది ఎంచుకుంటున్నారు ఈ మధ్యన. మా రైతుల బిడ్డలే, మా మా తమ్ముడు కానీ మా బావగారులు కానీ కొంతమంది వాళ్ళ అబ్బాయిని చదివించారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఇతర దేశాలు వెళ్ళి కూడా మొక్కల గురించే బయోటెక్నాలజీ చదువుకుని వచ్చి మళ్ళీ మొక్కల గురించి పరిశోధన చేస్తున్నారు. అలాగే ఈ రంగంలో అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ రంగంలో మంచి తర్ఫీదు పొంది ఈ దేశంలో ఇంకా మొక్కల ఉత్పత్తి ఉత్పత్తి పెరగాలండి. భారత ప్రభుత్వం కానీ ఇతర ప్రభుత్వం కానీ ఒకటే. ఒక పారిశ్రామిక ఒక పారిశ్రామిక రంగాన్ని ఏమన్నా ఉత్పత్తి చేయాలంటే అందులో ten percent twenty percent green belt వేయాలండి. లేకపోతే అంటే ఆ పర్మిషన్ ఇవ్వరు. ఆ గ్రీన్ బెల్ట్ కావాలంటే మళ్ళీ కడియం రావాలండి. ఇవాళ ప్రపంచమే కాదండి, మొన్న రీసెంట్గా వంతారా అని చెప్పేసి రిలయన్స్ వాళ్ళు ఒక నాలుగు వేల ఎకరాలని మొత్తం వాళ్ళందరూ కూడా గ్రీన్ చేయాలనుకున్నారండి. వాళ్ళకి వేరే చాయిస్ లేదండి. ఇతర దేశాలకు వెళ్తే వెరీ కాస్ట్లీ. ఆ మొక్కలన్నీ కూడా కడియం నుంచి వెళ్ళినాయి అని గర్వంగా చెప్పగలం మేము. ఎందుకంటే ఇవాళ వంతారలో నాలుగు వేల ఎకరాల ఫిల్ చేయాలంటే వాళ్ళకి ఏకైక ఆప్షను కడియం నర్సరీస్. అక్కడ కడి డైరెక్ట్గా వచ్చి పట్టుకెళ్ళారండి. కొంతమంది వేరే ఇతర ద్వారా వచ్చి పట్టుకెళ్ళారు. కానీ మొత్తం వంతారకి వెళ్ళింది మొత్తం మన కడియం నర్సరీలో ఇంచుమించు దాదాపు నాలుగు వందల లారీలు మొక్కలు సప్లై చేశారండి. అంత ఒకేసారి ఒక మనిషి వచ్చి నాకు నాలుగు వేల ఎకరాల మొక్కలు ఒక రెండు నెలల్లో ఫిల్ అయిపోవాలంటే ప్రపంచంలోనే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అండి. అందులో ఏకైక గ్రామం కడియం గ్రామం అండి. ఈ గ్రామాన్ని ఎంతవరకు డెవలప్ చేయాలన్నది గవర్నమెంట్ ఒకసారి ఆలోచించి మా రైతులకు ఇంకా ఏమైనా చేయాలని కోరుకుంటున్నాం.
ఇది గవర్నమెంట్ ద్వారా కడియం ప్రాముఖ్యత వచ్చిందా, రైతుల వల్ల పేరు వచ్చిందా?
రైతుల వల్లే పేరు వచ్చిందండి. ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు చిన్న చూపే చూసిందండి.
ఆ.
ఎప్పుడు కూడా మాకు ఏ ఇబ్బంది కలిగినా మేము చెప్పుకుంటే ఏదో ఆ రోజుకి ఆ రోజు చిన్న చిన్న ఇబ్బందులు తొలగించడం తప్ప శాశ్వతంగా మేము ఎప్పటి నుంచో కోరుకుంటున్న క్వారంటైన్ సెంటర్ కానీ, మట్టి మీద మాకు ఉన్న ఇబ్బందులు కానీ, తర్వాత మాకు వచ్చి ఇక్కడ ఇసుక వల్ల ఇసుక ఇక్కడ తీసేయడం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని మేము చెప్తున్న దాని మీద కూడా ఎప్పటికప్పుడు చిన్న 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 అప్పటికప్పుడు పరిష్కారం చేశారు తప్ప శాశ్వత పరిష్కారాలు లేవండి. మాకు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప ఈ శాశ్వత పరిష్కారాలు చేసి ఈ రైతులను ఆదుకుని ఇంకా అంతర్జాతీయ స్థాయిలో ఈ వ్యవసాయాన్ని మేము చేసుకునేలాగా మాకు ఎయిర్పోర్ట్ లాస్ట్ ఎంపీ గారు భరత్ గారు మాకు హామీ ఇచ్చారండి. కార్గో ఎయిర్పోర్ట్ చేసి ఇక్కడ మీకు మొక్కలు ఇతర దేశాలు ఎగుమతులు చేస్తా ఉన్నారండి. అదేం ముందుకు పడలేదు. ఈ పురంధరేశ్వరి గారు నెగ్గిన తర్వాత బీజేపీ గవర్నమెంట్లో మాకు, ఎందుకంటే మాకు దగ్గరలో ఇంచుమించు ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల ఎయిర్పోర్ట్ ఉందండి. కానీ కనెక్టివిటీ లేదండి ఎయిర్పోర్ట్కి. ఎందుకంటే అక్కడ కార్గో ఎయిర్పోర్ట్ చేస్తున్నారు తప్ప పర్మిషన్ వచ్చినాయి అన్నారు, కానీ నేను చేయలేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి పోనీ కనీసం ఇతర దేశాలు వదిలేండి, ఇక్కడ నుంచి చెన్నై ఓ ఇరవై మొక్కలు పంపాలంటే కూడా మాకు వేరే అవకాశం లేదండి. వేరే రెండు రోజులు బట్టి టైం తప్ప ఒక వన్ అవర్లో టూ అవర్లో రెండు మొక్కలు వెళ్ళిపోవాలి. ఒక చిన్న ఫంక్షన్ చేసుకున్నాడు ఒక ఆయన, నాకు చాలా ఇరవై నక్షత్రాల మొక్కలు కావాలన్నారు అనుకోండి, ఇరవై నక్షత్రాల మొక్కలు బాక్స్లో ప్యాక్ చేసి కార్గోలు వేసుకోవడానికి మాకు అవకాశం లేదు. అది కూడా ఈ గవర్నమెంట్ మాకు చేస్తుందని మేము ఆశిస్తున్నాం.